Koo Koo TV.
ఒక దేశానికి జార్జ్ అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి అలైసా అనే గారాల కూతురు ఉండేది. అలైసా ఎప్పుడూ మహల్ నుండి బయటికి వచ్చేది కాదు. ఎప్పుడూ ఆమె తను చేతుల్ని వెనక్కి పెట్టుకుని ఉండేది. భోజనం కూడా ఆమెకు వేరే వాళ్లే తినిపించేవారు.
నాన్నగారు, నేనెందుకు ఇలా ఉన్నాను? అందరిలాగా ఎందుకు బయటకు వెళ్ళకూడదు? నేను దేన్ని ఎందుకు ముట్టుకోకూడదు?
చూడమ్మా, నీ ప్రశ్నలకు నా దగ్గర ఎలాంటి సమాధానం లేదు. నువ్వు పుట్టినప్పటినుండి అలాగే ఉన్నావు. చిన్నప్పటి నుండి ఈ రోజు వరకు నువ్వు ఏ వస్తువులను ముట్టుకున్నా అది కాలి బూడిద అయిపోతోంది. నువ్వు మీ అమ్మని ముట్టుకున్నావు, దాంతో మీ అమ్మ ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. నేను నిన్ను బయటకు పంపలేను. మన ప్రజలందరికీ నీ విషయం తెలిసిపోతే వాళ్ళందరూ భయంతో రాజ్యం విడిచి వెళ్ళిపోతారు. నీ చేతులలో నుండి మంటలు వస్తాయన్న విషయం ఈ రోజు వరకు ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా ఉంచాను. ఈ రహస్యం నాకు, మీ అమ్మకి, దాసికి, ఇంకా మరియా, ఈ నలుగురికి మాత్రమే తెలుసు. ఇంకెవ్వరికీ తెలియదు.
తాజ్మహల్లో ఒక దాసి పనిచేస్తూ ఉండేది. దాసి కూతురు మరియా, అలైసా మంచి స్నేహితులు. మరియా ఎప్పుడూ అలైసాని ఏడుస్తూ ఉండటం చూసేది. అలైసా అలా ఏడవటం చూసి మరియా తట్టుకోలేకపోయేది. ఒకరోజు మరియా అలైసాతో ఇలా అంటుంది.
అలైసా, మీ నాన్న వ్యాపారం పని మీద 15 రోజులు బయటికి వెళ్తున్నారమ్మా. నీకిష్టమైతే ఈ మధ్యలో నిన్ను మహల్ నుండి బయటికి తీసుకుని వెళ్తాను. నువ్వు నీ ఇష్టం వచ్చినంతసేపు ఊళ్ళో తిరిగాక మళ్ళీ వచ్చేద్దాం. ఎవ్వరికీ తెలిసే అవకాశమే లేదు.
ముఖానికి ముసుగు వేసుకొని మహల్ వెనుక గేట్ నుండి ఇద్దరూ బయటికి వెళ్తారు. అలైసా మొదటిసారి అడవుల్లో తిరుగుతుంది, గుట్టలు ఎక్కుతుంది, నది ఒడ్డున తిరుగుతుంది. అలైసా సంతోషంతో పిచ్చిదైపోతుంది.
మరియా, కొద్దిసేపు నా చేతికి ఉన్న కట్టు విప్పేస్తావా?
వద్దలైసా, మనం అస్సలు అలా చేయకూడదు. అలా చేస్తే మనకు ప్రమాదం.
ప్లీజ్, ఇంత సహాయం చేశావు, ఈ ఒక్క సహాయం చేయవా? నువ్వేం భయపడకు, నేను ఈ నదిలో ఒకసారి చేతులు కడుక్కుంటాను. నీళ్లకు నిప్పు అంటుకోదు కదా.
వద్దలైసా, నేనా పని చేయలేను.
నువ్వేం భయపడకు, ఒక్కసారి విప్పు.
మరియా అలైసా చేతులకి ఉన్న తాడుని విప్పుతుంది.
ఈరోజు మొదటిసారి నా చేతుల్ని కడుక్కుంటున్నాను.
అలైసా తన చేతుల్ని నదిలో ఉంచగానే మొత్తం నదికి మంటలంటుకుంటాయి. ఆ తర్వాత దానిలో నీళ్లు ఆవిరైపోతాయి. ఒక వ్యక్తి ఇదంతా చూసి వెళ్లి ఊర్లో అందరికీ తెలిసేలా చెప్తాడు.
అందరూ వినండి, అందరూ వినండి. ఒక అమ్మాయి తన చేతుల్ని నదిలో పెట్టి నదిని ఎండిపోయేలా చేసింది. అది దెయ్యం అనుకుంటాను. దాన్ని మనం చంపేయాలి.
ఊరి వాళ్లందరూ మరియా అలైసాల వెంట పడతారు. మరియా అలైసాలు పరిగెత్తుతుంటారు. అలా పారిపోతూ ఉండగా అలైసా చేతికి తగిలినవన్నీ కాలిపోతూ ఉంటాయి.
మరియా, మనం మహల్కి వ్యతిరేకంగా వెళ్తున్నాం. ఇప్పుడు మనం మన మహల్కి ఎలా వెళ్ళాలి?
నాకు కూడా తెలీదు.
అలైసా మరియా ఇద్దరూ దారిలో ఉన్న ఒక గొయ్యిలో కాలు పెడతారు. దాంతో వాళ్లు వెళ్లి ఒక పెద్ద సురంగంలో పడిపోతారు.
మనం ఎక్కడికొచ్చాం?
మన వలలో ఎవరో పడ్డట్టున్నారు. అయ్యో, వీళ్ళు అమ్మాయిలాగున్నారే. మీరిద్దరూ ఎవరు? ముఖానికి ఆ ముసుగు ఎందుకు వేసుకున్నారు?
అలైసా ఆ యువకుడికి జరిగిందంతా చెప్తుంది.
నా పేరు జాన్. నాకు ఒక రహస్య మార్గం తెలుసు. యువరాణి గారు, మిమ్మల్ని మీ మహల్కి సురక్షితంగా తీసుకువెళ్తాను.
ఆ రహస్య మార్గం ద్వారా అలైసా మరియా తమ మహల్కి చేరుకుంటారు. మరియా వెంటనే అలైసా చేతులను తాడుతో కట్టేస్తుంది. రాజు తిరిగి వచ్చి ఎవరో అమ్మాయి తన చేతులను ముంచి నదిని ఎండిపోయేలా చేసిందని తెలుసుకుంటాడు. అలైసా మహల్ నుండి బయటికి వెళ్ళిందని రాజుకు అర్థమవుతుంది. రాజు దాసిని పిలిచి జరిగిందంతా తెలుసుకుంటాడు. రాజుకి చాలా కోపం వచ్చి మరియాని మహల్ నుండి వెళ్లగొడతాడు. ఇప్పుడు అలైసా మరింత ఒంటరిదైపోయింది. ఏమీ తినకుండా తాగకుండా ఏడుస్తూ ఉంది. అలైసా దుఃఖానికి కారణం ఇంకొకటి కూడా ఉంది. తమని మహల్కి తిరిగి తీసుకువచ్చిన యువకుడితో ఆమె ప్రేమలో పడుతుంది. ఒకరోజు మరియా తల్లి అలైసా దగ్గరికి ఒక ఉత్తరం తీసుకుని వస్తుంది.
నాకు నిన్ను కలవాలనుంది. నీకోసం ఒక మంచి కానుక తీసుకొచ్చాను. నీ శ్రేయోభిలాషి జాన్.
అలైసాకి జాన్ కూడా తనని ప్రేమిస్తున్నాడని అర్థమవుతుంది. జాన్ని కలిసేందుకు ఎదురు చూస్తుంది.
నాన్నగారు, నన్నొక్కసారి మహల్ నుండి బయటికి వెళ్ళనివ్వండి. ఆ తర్వాత మీరు నా ప్రాణాలనైనా తీసుకోండి.
లేదు, నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మహల్ నుండి బయటకు వెళ్ళనివ్వను.
అలైసాని కలిసేందుకు జాన్ మహల్ బయటే ఇటు అటు తిరుగుతూ ఉంటాడు. చివరికి అతను ఒకరోజు ప్రహరీ గోడ దూకి మహల్ లోపలికి వెళ్తాడు. సైనికులు అతన్ని పట్టుకుని రాజు ముందు ప్రవేశపెడతారు.
ఇతను ఒక దొంగలా ఉన్నాడు. ఇతన్ని ఉరికంబం ఎక్కించండి.
నేను దొంగని కాదు. నేను మీ కూతుర్ని ప్రేమిస్తున్నాను. 500 మైళ్ళ దూరం నుండి మాయాజలం తీసుకువచ్చాను. ఆ జలం అలైజా చేతులను శాశ్వతంగా బాగుచేస్తుంది.
ఒకవేళ నువ్వు చెప్పేది అబద్ధమైతే నీ తలను తీయిస్తాను నేను.
అలైసాని అక్కడికి పిలిపిస్తారు.
అలైజా, ఇదే నేను చెప్పిన కానుక. ఇది ఒక మాయాజలం. ఒకసారి దీంట్లో నీ చేతులు కడుక్కో.
అలైసా ఆ మాయాజలంలో చేతులు కడుక్కోగానే ఆమె చేతుల నుండి మంటలు రావడం ఆగిపోతాయి.
నువ్వు నా కూతురు కోసం 500 మైళ్ళు ప్రయాణం చేశావు. అలైసాకు నీకన్నా మంచి భర్త ఇంకెవరు దొరుకుతారు?
అలైసా జాన్ల పెళ్లి వైభవంగా జరుగుతుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు.
వాళ్ల ఊరికి సర్పంచ్గా ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కూతుర్లు, కరిష్మా ఇంకా రవీనా. పెద్ద కూతురు కరిష్మా ఎప్పుడూ తన గదిలో నుండి బయటికి వచ్చేదే కాదు.
రవీనా, మీ అక్క దెయ్యమా ఏంటి? ఎప్పుడూ ఇంట్లోంచి బయటికే రాదు.
రవీనా ఎవరైనా ఊర్లోని అమ్మాయిల్ని ఏడిపించగానే ఇంటికి వెళ్లి తన అమ్మానాన్నలతో ఇలా చెప్పేది.
అమ్మా, నాన్నా, కరిష్మా నాతో కలిసి ఎందుకు ఆడుకోదు? మీరు తనని స్కూల్కెందుకు పంపలేదు? నేనైతే రోజూ స్కూల్కి వెళ్ళాలి. అసలు తనెప్పుడు గదిలోనే ఎందుకుంటుంది? ఊళ్ళో వాళ్ళందరూ తనని దయ్యం అని అంటున్నారు తెలుసా?
కరిష్మా దెయ్యం కాదమ్మా, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో. కరిష్మాకి ఆరోగ్యం సరిగా ఉండదు, అందుకే తను గదిలో నుంచి బయటికి రాదు.
రవీనా బయటికి వెళ్లగానే హీరాలాల్ భార్య హీరాలాల్తో ఇలా అంటుంది.
ఇలా ఎన్ని రోజులని మనం కరిష్మాని గదిలో బంధించి ఉంచుతాం? ఈ రోజు కాకపోతే రేపైనా ఊరి వాళ్లకి తన గురించి నిజం తెలిసిపోతుంది కదా. నేను తనకి జన్మనివ్వకపోయినా బావుండేది.
జరిగిపోయిన దాని గురించి ఏడవడం వల్ల ఉపయోగం ఏముంది చెప్పు. మీనాపూర్ గ్రామంలో మంత్రాలు తెలిసిన ఒక బాబా ఉన్నాడట. బహుశా ఆయన బాగు చేస్తాడేమో చూద్దాం. నేను రేపు కరిష్మాని ఆయన దగ్గరికి తీసుకెళ్తాను.
మర్నాడు హీరాలాల్ కరిష్మాను తీసుకుని బాబా దగ్గరికి వెళ్తాడు.
మీ సమస్య ఏంటో చెప్పండి బాబు. ఈ అమ్మాయి చేతులు ఎందుకు కట్టేసున్నాయి?
బాబాగారు, సమస్య ఏమిటంటే ఈ అమ్మాయి ఏ వస్తువును ముట్టుకున్నా అది మంచుగడ్డలాగా మారిపోతుంది. ఆ భయంతోనే మేము ఈమెని గదిలో నుంచి బయటికి కూడా రానియటం లేదు. ఊళ్ళో ఈమె ఎవరిని ముట్టుకున్నా వాళ్ళు మంచుగడ్డలాగా మారిపోతున్నారు.
బాబూ, నేను ఈమె చేతుల్నైతే బాగు చేయలేను, కాని నీకు నేను ఒక జత గ్లౌజెస్ ఇస్తాను. తీసుకెళ్ళి నీ కూతురి చేతులకు తొడుగు. ఇవి అతుక్కుపోవు. ఇవి వేసుకున్న తరువాత తను బయటకు వెళ్ళవచ్చును.
కరిష్మా గ్లౌజెస్ వేసుకుని చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు తను ఏ వస్తువునైనా తన చేతులతో ముట్టుకోవచ్చు.
కరిష్మా, నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చు, కానీ నీ రహస్యం మాత్రం ఎవ్వరికీ చెప్పొద్దు. చెప్పావనుకో జనం నిన్ను చూసి పారిపోతారు. లేకపోతే నిన్ను వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకునే ప్రయత్నం కూడా చేస్తారు.
కరిష్మా తన చెల్లెలతో కలిసి ఆడుకోవడం మొదలుపెడుతుంది. తను మార్కెట్కి వెళ్లి తిరగడం, చక్కర్లు కొట్టడం మొదలుపెడుతుంది. ఎవరైనా ఆమెను గ్లౌజుల గురించి అడిగితే చేతులకి మురికి అంటకుండా ఉండడానికి వేసుకున్నానని చెప్పేది. సర్పంచ్ పెద్ద కూతుర్ని ఇప్పటి వరకు ఊర్లో వాళ్లు ఎవ్వరూ చూడలేదు. ఆమె బయటికి వెళ్లడం మొదలుపెట్టగానే జనం ఆమె అందాన్ని చూసి మంత్రముగ్ధులు అయ్యేవాళ్లు. ముందు గ్రామంలో పూరి అందం గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. కాని ఇప్పుడు అందరూ కరిష్మా గురించే మాట్లాడుకుంటున్నారు.
సర్పంచ్ పెద్ద కూతుర్ని చూసావా? అంత అందమైన అమ్మాయిని నా జీవితంలోనే చూడలేదు నేను. తన చేతుల అందాన్ని కాపాడుకోవడం కోసం గ్లౌజెస్ తొడుక్కుంటుంది.
కరిష్మా అందం గురించి ఊరివాళ్లు మాట్లాడుకోవటం విన్న పూరి ఈర్ష్యతో రగిలిపోతుంది.
చేతుల అందాన్ని కాపాడుకోవడం కోసం గ్లౌజెస్ తొడుక్కుంటుందా? ఒకవేళ ఇలా కాదు కదా, ఏదైనా లోపాన్ని దాచుకోవడం కోసం గ్లౌజెస్ వేసుకుంటుందేమో. ఈ గ్లౌజెస్ రహస్యమేంటో నేను తెలుసుకునే తీరుతాను.
పూరి పుట్టినరోజు దగ్గరలోనే ఉంది. ఆమె తన పుట్టినరోజుకి రమ్మని పిలవడానికి కరిష్మా ఇంటికి వెళ్తుంది.
కరిష్మా, రేపు రాత్రి నా పుట్టినరోజు పార్టీ ఉంది. నువ్వు తప్పకుండా రావాలి, సరేనా? నువ్వు వస్తావు కదా? నువ్వు రానని మాత్రం చెప్పొద్దు ప్లీజ్.
అలాగే, నేనొస్తాను.
మర్నాడు రాత్రి కరిష్మా పూరి ఇంటికి వెళ్తుంది. పూరి కేకులో ముందుగానే ఏదో కలిపి ఉంచుతుంది. కరిష్మా ఆ కేకు తినగానే స్పృహ తప్పి పడిపోతుంది. ఆమెకి స్పృహ వచ్చి చూసేసరికి మంచం మీద పడుకుని ఉంటుంది. ఆమె చేతులకు గ్లౌజులు కనిపించవు.
నా గ్లౌజెస్ ఏవి? నా గ్లౌజెస్ ఏమయ్యాయి?
కరిష్మా తన గ్లౌజులు వెతకడానికి గదిలో ఉన్న అల్మారా తెరుస్తుంది. ఆమె అల్మరాని తాకగానే అది మంచుగడ్డలాగా మారిపోతుంది. తలుపులను చేతితో కొడుతుంది. వెంటనే తలుపులు కూడా మంచుగడ్డల్లా మారిపోతాయి. తరువాత కరిష్మా కిటికీలో నుండి దూకి బయటికి వస్తుంది.
కరిష్మా, నువ్వు ఈ గ్లౌజెస్ కోసమైతే వెతకడం లేదు కదా?
నేను వీటి కోసమే వెతుకుతున్నాను. నా గ్లౌజెస్ నాకు ఇచ్చేవా?
నేనివ్వనుగా.
నా గ్లౌజెస్ నాకు ఇచ్చే, లేకపోతే నేను చాలా కష్టాల్లో పడిపోతాను.
నేనివ్వను. నువ్వలాగే మీ ఇంటికెళ్ళు.
కరిష్మా తన బ్లౌజులు తీసుకునేందుకు చేతుల్ని ముందుకు చాచుతుంది. పూరి తన చేతుల్ని వెనక్కి పెట్టుకుంటుంది. కరిష్మా చెయ్యి పూరికి తగులుతుంది. పూరి మంచుగడ్డలాగా మారిపోతుంది. ఇదంతా ఊర్లోని ఒకావిడ చూస్తూ ఉంటుంది.
కరిష్మా, నువ్వు ఎంత పనిచేశావు?
అందరికీ వినిపించేలా ఆమె అరుస్తుంది.
వినండి వినండి, ఊరి ప్రజలారా వినండి. కరిష్మా ఒక దయ్యం, పూరిని ఒక మంచుగడ్డలాగా మార్చేసింది.
వెంటనే కరిష్మా అక్కడ్నుండి పారిపోతుంది. పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒక అడవి దాటి ఒక నది ఒడ్డుకి చేరుకుంటుంది. అక్కడ ఆమె ఒక అబ్బాయిని కలుస్తుంది.
మీరు ఈ నది దాటాలనుకుంటున్నారా? మీకిష్టమైతే నా పడవలో కూర్చోవచ్చు.
అలాగే, నేను మీ పడవలో కూర్చుంటాను. కానీ మీరు నాకు చాలా దూరంగా ఉండాలి, ఎందుకంటే నాకు ఒక విచిత్రమైన జబ్బుంది. మీరేం చేస్తుంటారు?
నా పేరు బబ్లు. నేను సిటీ నుంచి ఐస్ తీసుకొచ్చి ఈ ఊళ్ళో అమ్ముతూ ఉంటాను. నీకు ఏ జబ్బుంది?
నేను ఏ వస్తువుని ముట్టుకున్నా అది వెంటనే ఐస్గా మారిపోతుంది.
ఓహో, అదా విషయం. అయితే నువ్వు ఈ జబ్బు గురించి ఏమాత్రం బాధపడద్దు.
బబ్లు ఒక బకెట్లో నీళ్లు నింపుతాడు. ఆ నీళ్లలో కరిష్మాని వేలు పెట్టమంటాడు.
కరిష్మా అలా నీళ్లలో వేళ్లు పెట్టగానే ఆ నీళ్లు ఐస్ గడ్డలా మారిపోతాయి.
ఒకవేళ నీకు ఇష్టమైతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నువ్వు ఇలాగే ఐస్ తయారు చేయి, నేను దాన్ని అమ్ముతూ ఉంటాను. ఈ రకంగా నా ఖర్చులు చాలా తగ్గిపోతాయి.
కానీ నా గ్లౌజెస్ మా ఊళ్ళోనే ఉండిపోయాయి. మా అమ్మా నాన్న కూడా నా కోసం ఎదురుచూస్తూ ఉంటారు.
నువ్వేం బాధపడకు. నాకు ఒక లెటర్ రాసివ్వు, నేను దాన్ని మీ అమ్మా నాన్నలకు అందజేస్తాను. అలాగే వచ్చేటప్పుడు నీ గ్లౌజెస్ కూడా తీసుకొస్తాను నేను.
తను నది ఒడ్డున ఒక గ్రామంలో క్షేమంగా ఉన్నానని, తొందర్లో పెళ్లి కూడా చేసుకోబోతున్నానని కరిష్మా ఒక లెటర్ రాసి ఇస్తుంది. బబ్లు ఆ లెటర్ని తీసుకుని వెళ్లి కరిష్మా అమ్మానాన్నలకు అందజేస్తాడు.
పోనీలే, మనకు మంచే జరిగింది. మన కూతురు క్షేమంగా ఉంది కదా.
బబ్లు గ్లౌజులు తీసుకుని కరిష్మా దగ్గరకు వెళ్తాడు. తర్వాత కరిష్మా బబ్లూలు పెళ్లి చేసుకుంటారు. కరిష్మా ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది.
Koo Koo TV.